500లకు చిల్లర లేవు. ఆటో అయినా నాతో పాటు వస్తున్నాడు. మ్యూజియంకి వచ్చినాము. మ్యూజియంలో టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. ఇక్కడ చూడండి, మ్యూజియంలో లోపల ఏమేమి ఉన్నాయో అన్నీ చూపించింది ఇక్కడ. చూడండి, ఇక్కడ అంతా లోపలికి వెళ్ళి ఇప్పుడు మనం టికెట్ తీసుకొని ఆయన చిల్లర ఇచ్చి పంపించాలి 100 రూపాయలు. <laughs> భయ్ క్యా హై అందర్ క్యా మ్యూజియం కా?
ये म्यूजियम में इसमें जैसे पुरानी चीजें हैं ना महाभारत की।
మహాభారత్ కి పురాణ చీజ్ है अंदर.
हाँ हाँ, वो है इसके अंदर।
ओ अच्छा, కెమెరా అలోడే, కెమెరా అలోడే అందర్?
नहीं, अलाउड।
కెమెరా నై. మహాభారతం టైంలో దొరికిన వస్తువులు ఇవన్నీ. అది చూడండి, ఇవి పాత వస్తువులు మహాభారతం టైంలో దొరికినవని ఇలా అన్ని మ్యూజియంలో పెట్టింది. ఇవన్నీ చూడండి, రోలు ఎట్లా ఉన్నాయి చూడండి. అక్కడ రోలు అవి చూడండి, మట్టితో చేసినవి అన్ని కుండలు. ఇవన్నీ ఆ టైంలో దొరికినాయి అనమాట. మహాభారతం టైంలో దొరికినవన్నీ ఇవన్నీ. ఇవన్నీ పురాతన కాలంలో లోపల అప్పుడు ఇలా చేస్తున్నారు, గాలితో మంట మండిస్తున్నారు. స్టవ్ ఇక్కడ అక్కడ తొక్కితే ఆ గాలి, దాని నుంచి గాలి వచ్చి ఇది మంట మండుతుంది అనమాట. ఇగో ఇవన్నీ కూడా ఆ కాలం నాటికి దొరికినాయి అనమాట. ఇగో ఎక్కడ దొరికినాయి అని చూపిస్తున్నారు చూడండి. అక్కడ ఇవి కనిపిస్తున్నాయి మీకు, ఎక్కడెక్కడ దొరికినాయి అని చూపిస్తున్నారు. ఇవన్నీ ఎలా చేస్తున్నారు అని చూపిస్తున్నారు, ఎలా చేసిండ్రు అని చెప్తున్నారు. ఇక్కడ చూడండి, మూడు ఇక్కడ మూడు ఇగో ఇది దొరికింది, ఇక్కడ ఇది దొరికింది. ఇవన్నీ తవ్వకాలలో దొరికినాయి. ఇవన్నీ మహాభారత కాలం లాంటివన్నీ ఇక్కడ మ్యూజియంలో పెట్టారు అనమాట. ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయి. అదేంటో నాకు తెలియట్లేదు, కానీ ఇవన్నీ ఆ కాలం నాటి దొరికినాయి అనమాట. ఇవన్నీ చూడండి పట్కారాలు, అప్పట్లో కూడా పట్కారాలు ఉన్నాయి అనమాట. చూడండి ఇవన్నీ పట్కారాలు ఏమంటే వైద్యం చేసేటప్పుడు, సర్జరీ చేసేటప్పుడు ఇక్కడ చూపిస్తున్నారు చూడండి. చూడండి ఇగో సర్జరీ చేసేటప్పుడు అవన్నీ వాడిన అనమాట. ఇక్కడ చూడండి, ఇవి ఇక్కడ చూడండి, ఇవి ఈడ ఉన్నాయి, ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇవన్నీ అప్పట్లో. ఇప్పుడు మనం పట్కారాల్లాగా వాడుతున్నాం, కానీ అప్పుడు సర్జరీ చేసేటప్పుడు వాడినాం చేసినవి ఇవన్నీ. ఇది చూడండి, ఈ జంతువు నుంచి ఇది తయారు చేసింది, ఈ జంతువు నుంచి ఇది తయారు చేసింది, ఈ జంతువు నుంచి ఇది తయారు చేసిండ్రు, ఈ జంతువు నుంచి ఇది తయారు చేసింది, మొసలి నుంచి, పులి నుంచి ఇది, పిల్లి నుంచి ఇది, చూడండి డాల్ఫిన్ నుంచి ఇది, కొంగ నుంచి ఇది, ఇదేదో జంతువు తెలియదు, దాని నుంచి ఇది, కొంగ నుంచి ఇది, పీజియన్, ఇవన్నీ అప్పుడు దొరికినవే. ఇక్కడ చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తా చూడండి. చూడండి ఇవన్నీ అప్పుడు దొరికినవి అనమాట. చూడండి ఇవన్నీ ఇవి ఎలా వాడుతున్నారు వాళ్ళు అనేదానికి ఉదాహరణలు అవన్నీ అక్కడ పెట్టింది చూడండి. ఆ కాలంలో ఎలా వాడేవాళ్ళు అనేది ఇక్కడ చూపిస్తున్నారు చూడండి. మీరు కొంచెం స్టాప్ చేసుకొని చదువుకునేటోళ్ళు ఉంటే చదువుకోండి. ఇవన్నీ ఆ కాలంలో ఎలా చూడండి, యుద్ధ సమయంలో జరుగుతున్న కురుక్షేత్ర యుద్ధం జరుగుతున్న టైంలో ఎలా ఉంది అన్నది మన కంటికి కనిపించేటట్టు క్లియర్గా చూపిస్తున్నారు. చూడండి ఎలా కనిపిస్తుందో. అప్పుడప్పుడు కత్తుల సౌండ్లు కూడా వినిపిస్తూ ఉంటాయి. చూడండి ఇగో చనిపోతే యుద్ధం సమయంలో ఎట్లా యుద్ధం చేస్తున్నారు, ఎట్లా చనిపోయారు, అక్కడ నుంచి చూడండి ఎలా ఉంది. చూడండి ఎలా ఉంది.
చూడండి ఎలా ఉంది, చూడండి ఎలా ఉంది ఇవన్నీ. ఇక్కడ చూడండి ఎలా కనిపిస్తుంది అంతా. అక్కడ కృష్ణుడు అర్జునుడు, కృష్ణుడు అర్జునుడు కనిపిస్తుందా? ఆడ కృష్ణుడు అర్జునుడు, అక్కడ కౌరవ సైన్యం మొత్తం ఇట్లా ఉంది అనమాట. ఇంతకుముందు ఇలా ఉండే, నేను అక్కడ చూపించిన కృష్ణుడు భగవద్గీత చెప్పిన ప్లేస్ ఇలా ఉండే, ఇప్పుడు ఇలా మొత్తం గుడిలాగా మారిపోయింది. తర్వాత వాళ్ళు ఏమేమి యుద్ధం నైపుణ్యాలు కనిపించిందో చూడండి. కృష్ణుడు చూడండి ఇలా విష్ణు చక్రం ఓపెన్ చేసిండు చూడండి, ఇక్కడ ఎంతమంది చనిపోయారు. అంపశయ్య మీద ఆయన. తర్వాత కృష్ణ అర్జునుడు, కృష్ణ అర్జునుడు, తర్వాత కర్ణుడు, చూడండి ఈడ అభిమన్యుడు. తర్వాత వాళ్ళు వాడిన ఆయుధాలు, తర్వాత వాళ్ళు వాడిన ప్రొటెక్షన్ చూడండి, వాళ్ళు సైనికులు వాడినవి గొడ్డలి, బాణము, వాళ్ళు వాడిన కత్తులు, తర్వాత వాళ్ళు వాడిన విచిత్రమైన కత్తులు, బాణాలు, తర్వాత వాళ్ళు వాడిన వ్యూహాలు, పద్మ వ్యూహాలు. చూడండి ఎన్ని ఎన్ని వ్యూహాలు ఉన్నాయి. ఒకటే తెలుసు మనకు పద్మ వ్యూహం, కానీ ఎన్ని వ్యూహాలు ఉన్నాయి చూడు. ఇక్కడ ఏనుగులు ఉన్నారు, ఇక్కడ మనుషులు ఉన్నారు, లోపల గుర్రాలు ఉన్నారు. చూడండి ఇవి ఎన్ని వ్యూహాలు ఉన్నాయి చూడండి. ఈడ ఒక వ్యూహం, ఇదంతా గుర్రాలు, మధ్యలో ఏనుగు. చూడండి ఈడ ఇక్కడ ఏనుగు. ఇది మనము రుద్రమాదేవి సినిమాలో చూసింటాం, గరుడ వ్యూహం. చూడండి ఈడ చూడండి. ఇంక అంతే, మ్యూజియంలో అంతే ఉన్నాయి. అదే అనమాట కురుక్షేత్ర యుద్ధంలో జరిగిన సన్నివేశాలను చూపిస్తూ ఒక పెద్ద 3D వ్యూని ఒక చిన్న బొమ్మల రూపంలో కానీ క్రియేట్ చేసిండ్రు. మధ్య మధ్యలో కత్తుల సౌండ్ వస్తుంది, చూడడానికి బాగుంది. ఇంకా మొత్తం అవన్నీ సైన్స్ ఫిక్షన్కి సంబంధించిన మ్యూజియం అదంతా. మ్యూజియంలో అంతా సైన్స్ ఫిక్షన్ ఉన్నాయి. నేను స్టార్టింగ్లో చూపించినవి మాత్రమే మహాభారతం కాలం నాటివి, తవ్వినప్పుడు దొరికినవి. ఇంకా తర్వాత అన్ని సైన్స్కి సంబంధించినవే. చూడండి ఎలా ఉంది, ఏంటిదో ఏమో కూడా తెలియదు నాకు. చూడండి అరే అలా సౌండ్ కామెంట్ ఈడ వినాలి, ఈడ అరసాలు అవతల వినాలి, కానీ ఎవరున్నారు అవతల వినడానికి. సరే ఇంక అంతే, ఏం లేదు దీంట్లో. ఏమన్నా అంటే దాన్ని పైకి లేపుడు, చిన్న చిన్న రాళ్ళు ఉంటుంది దాన్ని పైకి లేపుడు, అవే ఉన్నాయి, ఏం లేదు. చూడండి ఇవేంటి ఏదో ఉంది చూడండి. ఇది బయట నుంచి చూడడానికి ఎట్లా ఉంది, ఆ మిర్రర్ నుంచి ఎట్లా కనిపిస్తుంది, కొంచెం విచిత్రంగానే ఉంది. అన్నీ ఒకేలాగా లేవు. మ్యూజియం పెద్దగా ఇంట్రెస్టింగ్గా ఏం లేదు. కాకపోతే ఏంటంటారంటే మొత్తం మహాభారత కాలం లాంటివి కొన్ని దొరికినాయి కాబట్టి చూడడానికి బాగుంది.
చూడండి, కిందికి ఉండట్లేదు అనమాట, పైకి వచ్చింది. This is a physics. చూడండి, అది బరువు, ఇది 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 కిందికే ఉంది కానీ కిందికి వెళ్ళట్లేదు. చూడండి, కిందికి వెళ్ళినా మళ్ళీ పైకి వస్తుంది చూడండి. అది జనరల్గా ఫిజిక్స్ ప్రకారం అది కిందికి వెళ్ళాలి కానీ పైకి వస్తుంది. దాని ఆకారం అనమాట, దాని ఆకారం ఇక్కడ దాని ఫార్ములాస్ ఇస్తున్నారు చూడండి. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చదువుకోండి, నాకు తెలియదు. ఎవరైనా తెలిసిన ఉంటే కింద మాత్రం చెప్పండి. ఇది చూడండి, వాటర్ బుడగా బుడగా ఉంటుంది. దీన్ని ఇట్లా అనాలి, నీళ్ళు వస్తాయి అంతే. టైం టు టైం, అంతకన్నా ఏం లేదు. టైం చూసుకోవడానికి అంతకన్నా ఏం లేదు. ఇది చూడండి, నీళ్ళు మామూలుగా పెడితే నీళ్ళు పోవన్నమాట, మెల్లగా ఒక్కొక్క చుక్క పోతుంది, వన్ వన్ డ్రాప్ పోతుంది, ఒక్కొక్క డ్రాప్ పోతుంది. దాన్ని ఇప్పుడు మనం ఇట్లా తిప్పినాం అనుకో, ఇట్లా తిప్పినాం అనుకో, ఇట్లా తిప్పితే సుడిగుండెల్లాగా ఏర్పడి, చూడండి ఇక సుడిగుండంలాగా ఏర్పడి స్పీడ్గా పోతాయి నీళ్ళు. చూడండి ఇప్పుడు కనిపిస్తున్న సుడిగుండం, దాని ద్వారా స్పీడ్గా పోతాయి నీళ్ళు. ఇది మేము రోజు మా నీళ్ళ డబ్బా కడగేస్తాం, రోజు చేసేదే ఈ పని. అయిపోయింది. ఇంకా మొత్తం కురుక్షేత్రానికి సంబంధించిన అన్నీ చూసేసిన. ఒక మహాభారతంలో ఉన్నటువంటి పాండవుల యొక్క రాజధాని చూడాలి, హస్తినాపురం. అబ్బా, ఈ సౌండ్తో చచ్చిపోతున్నారు ఆయన. అయితే ఇప్పటికైతే అయిపోయింది మొత్తం కురుక్షేత్రానికి సంబంధించిన అన్నీ చూపించేసిన. నాకు ఇంకో కోరిక ఉంది, ఆ పాండవులు అది ఆ కోట చూడాలని. ఇంటర్నెట్లో చూసినప్పుడు చాలా పెద్దగా కనిపించింది హస్తినాపురము. అది పంజాబ్ అక్కడ సైడ్ ఉంది. తర్వాత కృష్ణుంది ద్వారకా చూడాలి. కాకపోతే ద్వారకా లేదు, మునిగిపోయింది కదా. మొన్ననే మన నరేంద్ర మోడీ లోపలికి దిగి చూసిండు. చూద్దాం, వీలైతే ఒకవేళ హస్తినాపురం వెళ్తా, లేకుంటే డైరెక్ట్ ఇంటికే. ఈ వీడియోలైనా మీకు నచ్చితే ఖచ్చితంగా షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మథురకు పోయినా నేను, అలాగే గోకులం పోయినా, కృష్ణుడు పెరిగిన ప్లేస్ గోకులము, దాన్ని గోకులం అంటారు వీళ్ళు, మనమేమో గోకులం అంటాము. తర్వాత కృష్ణుడు గోవర్ధనగిరి పర్వతం ఎత్తిన ప్రదేశానికి పోయినా అక్కడ కూడా గుడి కట్టిండ్రు. ఇవన్నీ మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నా. తర్వాత కాశ్మీర్ కూడా పోయినా, ఎలా ఉందో మీకు చూడండి. చూసి నచ్చితే ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నా. చూద్దాం. ప్రతి ఒక్కరు కెమెరా పట్టుకొని తిరిగితే ఇట్లా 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 చూస్తుంటారు, విచిత్రంగా అనిపిస్తుంది ఏమో వాళ్ళకు. ఫస్ట్ అంటే ఎక్కువ మందిని చూస్తుంటారు కదా యూట్యూబ్ చేసే రోడ్ల మీద ఇట్లా నడుచుకుంటూ కెమెరా పట్టుకొని మాట్లాడుకుంటూ పోతుంటే. సరే, ఇప్పటికైతే రైల్వే స్టేషన్కి పోయి అటు నుంచి Delhi to home town or Hastinapuram. State చూస్తున్నాను యూట్యూబ్ ఛానల్. నచ్చితే షేర్ అండ్ సబ్స్క్రైబ్. అన్ని వీడియోలు చూసి మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you.
నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చినా కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళని కలిసిన వీళ్ళు. Hi bro, ఇధర్ సే ఆప్?
Hello Saurabh, मैं छत्तीसगढ़ से हूँ और मेरा नाम है सौरभ।
సౌరభ్, తుమారా నామ్?
Hello, bro. My name is Ajitesh. I am from Uttar Pradesh, Farrukhabad.
వీళ్ళు 28 స్టేట్స్ వాకింగ్ చేస్తూ నడుస్తూ ఉన్నారు. How many states you completed?
We have completed 16 16 16 state,
6 states. 16. This is 16, 17th.
17
ఇది 17వ స్టేట్ అంట వీళ్ళకు. బా సూపర్ అబ్బా. By walk,
by walk.
By walk only.
by walk, super and excellent.
We have completed 16 state with 11,000 kilometer.
This guys is very 11,000 kilometers. Wow, you guys met in the travel or
No, no, no.
No, no, we are college friends.
oh college friend?
We both are theater artists. We are started our journey 7th October 2021, Raipur, Chhattisgarh.
Okay.
Then we are going to Chhattisgarh to Odisha, Bengal, Sikkim, Assam, Arunachal Pradesh, Nagaland, Manipur, Mizoram, Tripura, Meghalaya, Jharkhand, Bihar, Uttar Pradesh, Uttarakhand, Himachal, Jammu, Punjab.
Wow.
Now we are in Haryana.
When you travel to the world
Yeah, now abhi to India.
After India.
After India, we are traveling all over in the world.
after completed India? Yeah, nice bro.
<laughs>
I will glad to meet you bro. It's a very nice to meet you. And by walk it's too difficult, right?
Yeah,
Yeah, it's too difficult actually.
Yeah, I'm travel to the government vehicles like train, bus. It's too good. It's you have a money, I go ahead. That's not a problem. But you walking in the your legs, it's too difficult.
<laughs> Too difficult.
Yeah, and sometimes you stay in the outside, like, yeah.
Yeah.
like Mandir, Gurdwara, petrol pump.
Wow, it's too difficult. I'm glad to meet you, bro. Very good.
Nice to meet you.
Nice to meet you too.
Yeah.
Okay.
వీళ్ళని కలిసినందుకు చాలా మంచి అనిపిస్తుంది. నేను రైల్లో యా
ये पोस्टर आप शो कर सकते हो। చూడండి పోస్టర్.
చూడండి వీళ్ళది యూట్యూబ్ ఛానల్. వీళ్ళ యూట్యూబ్ ఛానల్ ఉంది బంజారా ప్లానెట్. అండ్ చూడండి అఫీషియల్ ఉంది Instagram ఉంది చూడండి.
Instagram.
All by walk 28 states. Super nice.
Thank you.
And వీళ్ళని కూడా నేను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతా. వీళ్ళ అప్డేట్స్ కూడా మీరు చూస్తూ ఉండండి. Thank you.